గుండు చేపించుకుని టోపీ వేసుకు వెళ్ళాడంట. మళ్ళా సమయానికి వెళ్ళి మళ్ళా ఏంటో మొన్నేమో ఎలా కనపడ్డాడు, ఈ రోజేమో ఎలా కనపడుతున్నాడు, ఏమంటాడు అని చెప్పి పాస్టర్ గారు భయపడ్డాడట. పాస్టర్ గారి దగ్గరికి వచ్చి పాస్టర్ గారు ప్రార్థన చేయండి అని చెప్పాడు. ఏమనాలి ఈడు మళ్ళా కానీ ఏమని తిడతాడని చెప్పి ఆ టోపీకి చేసి ప్రార్థన చేశాడంట. ఒరే నాన్న, మొన్న ఏదో అన్నాను దానికి నువ్వేంటారు ఇలా చేయబడి? పాస్టర్ గారు మీరన్న దానికి కాదండి, ఇంకే మార్గము నాకు దొరకలేదు, ఇంకే గేటింగ్ దొరకలేదు, ఇంక ఇదే మార్గం అని చెప్పి శుభ్రంగా తీపిచ్చేసిన పాస్టర్ గారు క్షమించి నన్ను కాళ్ళ మీద పడిపోయాడు. దేవునికి స్తోత్రం. వద్దు నాన్న, నిలబడరా, మీ మంచి కొరకే చెప్తాను రా, మీ మంచి కొరకే చెప్తాను. ఎందుకు తెలుసా? మీరు బాగుండాలని, మీ కుటుంబాలు బాగుండాలని, మీ పిల్లలు బాగుండాలని, తల్లిదండ్రులు బాగుండాలని, అమ్మా నాన్న బాగుండాలని, మీ పిల్లలు మీ కుటుంబాలు హాయిగా నా దేవుని కొరకు బ్రతికేయాలని సేవకుడు గద్దించాడని బాధపడకరా. ఒకవేళ మాట అన్నానని చెప్పి ఒక బాధపడడం లేదండి. ఇంటికి వెళ్ళిన తర్వాత నాన్నగారు అమ్మ ఇలా అన్నారు, అందుకే ఇంకేరో మార్గం లేదని చెప్పి శుభ్రంగా ఇక్కడి నుంచి మీరు చెప్పినట్టుగా నేను ఉంటానని చెప్పాడు. దేవునికి స్తోత్రం.